హాయ్ అండి, welcome to city properties. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకి ఫ్లాట్ అనేది అవైలబుల్లో ఉందండి. ఎక్కడ అంటే నాచారం టు మల్లాపూర్ దగ్గరలో ఉన్న శ్రీ తిరుమల మిలీనియం అపార్ట్మెంట్స్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే టూ బిహెచ్కే ఫ్లాట్. ఫ్లాట్లోకి ఎంటర్ అవ్వగానే మనకు living room, master bedroom with attached bathroom అయితే ఉన్నాయండి. అండ్ అలాగే wash area, common bathroom, children's bedroom with balcony and kitchen room with utility area అయితే ఇచ్చారండి. మనకు ఈ ప్రాజెక్ట్లో అయితే two B H K and three B H K flats అవైలబుల్గా ఉన్నాయన్నమాట. రెడీ టు మూవ్ ఉన్నాయండి. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే మనకి ఫ్లాట్స్ అనేవి వస్తాయండి. అలాగే ఇక్కడ టూ బీహెచ్కే స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ నైంటీ ఎయిట్ ఎస్ఎఫ్టీ నుంచి లెవెన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వరకు ఉంటుంది వెస్ట్ ఫేసింగ్లో. అలాగే త్రీ బీహెచ్కే వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ నైన్ ఎస్ఎఫ్టీ నుంచి two thousand one eighty seven S F T వరకు ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇంకా ఈ ప్రాజెక్ట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన City Properties ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.